హలో ఫ్రెండ్స్, ఈరోజు పల్లీలు నువ్వుల కాంబినేషన్తో మంచి బర్ఫీ చూపిస్తున్నాను. చూడ్డానికి స్వీట్ షాప్లో తెచ్చిన స్వీట్ లాగానే అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఇంతకుముందు కూడా నేను ఓన్లీ పల్లీలు మాత్రమే వేసి బర్ఫీ చేశాను. కాకపోతే ఆ వీడియోలో పంచదార వేశాను. కానీ ఈ వీడియోలో మాత్రం ఎక్స్ట్రాగా నువ్వులు వేస్తున్నాను, అలాగే బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా వేయించిన పల్లీలను ఒక కప్పు దాకా తీసుకోవాలి. సన్నని మంట మీద వేయించి ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే పావు కప్పు దాకా వేపించిన నువ్వుల పొడి తీసుకున్నాను. ఈ పల్లీలు అలాగే నువ్వులు ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. ప్రస్తుతం నేను మాత్రం పావు కప్పు మాత్రమే నువ్వుల పొడి తీసుకుంటున్నాను. ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ దాకా ఇలాచి పొడి, అలాగే పావు టీ స్పూన్ శొంఠి పొడి తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా తురిమి పెట్టుకోవాలి. ఈ పల్లీలకి అలాగే నువ్వుల పొడికి సమాన క్వాంటిటీలో బెల్లం తురుము తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ వేయించిన పల్లీలని మిక్సీ జార్లో వేసి పొడి చేసి పెట్టుకోండి. పల్లీలని గ్రైండ్ చేస్తే ముద్దలా అవ్వకుండా చూడండి, ఇలా పొడి పొడిలా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రెండు నుండి మూడు టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసి అలాగే బెల్లం తురుము వేసి కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం తురుము పూర్తిగా కరగాలి. కరిగిన తర్వాత కాసేపటికి పాకం అనేది పొంగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, పాకం మరిగి ఇలా పొంగుతూ ఉన్నప్పుడు ఇలాచి పొడి, శొంఠి పొడి, వేయించిన నువ్వుల పొడి, అలాగే పల్లి పొడి వేసి కలుపుకోవాలి. మంటని పూర్తిగా తగ్గించి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసేయండి. వేసిన ఈ పదార్థాలన్నీ కూడా బెల్లంలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ త్రీ ఫోర్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ ఓవర్గా కుక్ చేస్తే బర్ఫీ అనేది చాలా హార్డ్ అవుతుంది. అలా అవ్వకుండా త్రీ ఫోర్ మినిట్స్కే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత వెంటనే నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్డ్లో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మౌల్డ్లోనే కాదు, ప్లేట్లో కూడా వేసుకోవచ్చు. మీకు వీలుగా ఉండే పాత్రలో వేసుకోండి. లైట్గా నెయ్యి రుద్ది ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఈజీగా ఊడొచ్చేస్తుందండి, గట్టిగా ఏం పట్టేయదు. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోవడమే. పూర్తిగా చల్లారిన తర్వాత కాకుండా మౌల్డ్లో వేసిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే కట్ చేస్తే ఈవెన్గా కట్ అవుతుందండి. బర్ఫీ ఇరగకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి. అంతే, ఇక బర్ఫీ రెడీ అయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా, చూస్తుంటే కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర సిల్వర్ లీఫ్ ఉంది కాబట్టి వీటిపైన వేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఓకే అండి, చూసారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.